మార్కెట్లో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయడం కోసం ఒక premium no licence electric scooter తీసుకొచ్చారు Mac Motors కంపెనీ వాళ్ళ Impact Electric Scooter అనమాట. చూడడానికి మనకి ఒక సాలిడ్ బిల్డ్ క్వాలిటీతో ఎల్ఈడి లైట్స్ electric scooter అనేది ఆఫర్ చేస్తున్నారు. రెండు రకాల battery pack variants electric scooter offer చేస్తున్నారు. ఎనభై నుండి తొంభై కిలోమీటర్ రేంజ్ ఇచ్చే వేరియంట్ ఒకటి, తొంభై నుండి వంద కిలోమీటర్ రేంజ్ ఇచ్చే వేరియంట్ తో electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ట్వెల్వ్ ఇంచ్ ట్యూబ్లెస్ అయితే electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే మనకి డిస్క్ బ్రేకింగ్ సిస్టమ్ తో electric scooter అయితే లభిస్తుంది. అలానే మనకి క్రూజ్ కంట్రోల్ కానివ్వండి, హిల్ హోల్డ్ అసిస్ట్ కానివ్వండి, రివర్స్ మోడ్ వంటి ఫీచర్స్ తో electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే రిమోట్ కీ ఫీచర్ కూడా electric scooter లభిస్తుంది. అలానే నో లైసెన్స్ సెగ్మెంట్ లో ఒక ఫుల్ హెల్మెట్ పెట్టేంత బూట్ స్పేస్ కూడా electric scooter లో మనకైతే ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇందులో మనకి పికప్ కూడా బాగుంటుంది అనమాట. సో మనకి ఒక రిజిస్టర్డ్ మోడల్ పికప్ ఫీల్ అయ్యే విధంగా electric scooter లో అయితే పికప్ లెవెల్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అలానే electric scooter మేము రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే మాకు డెబ్బై ఎనిమిది కిలోమీటర్ రేంజ్ అయితే వచ్చిందనమాట. అది ఎనభై నుండి తొంభై కిలోమీటర్ రేంజ్ వేరియంట్. ఇక ఈ electric scooter యొక్క స్టార్టింగ్ ప్రైస్ చూస్తే అరవై ఒక్క వేల రూపాయలతో ప్రారంభమవుతుంది. హై ఎండ్ వేరియంట్ వచ్చి అరవై మూడు వేల రూపాయలకు ఆఫర్ చేస్తున్నారు. ఈ electric scooter యొక్క బ్యాటరీ ప్యాక్ మీద సంవత్సరం పాటు వారంటీని ఆఫర్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే electric scooter తీసుకుందాం అనుకోలేదు, కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ మీద అందజేస్తాం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి.